ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీ ముందుకు ఒక మంచి ఎక్సలెంట్ అయిన బిజినెస్ టాపిక్ ఉన్న ఒక సంస్థ గురించి అని క్లియర్ డీటెయిల్స్ ఇవ్వడానికి వచ్చేసాను. ఈ సంస్థ పేరు ఏంటి, దీంట్లో ఇన్కమ్ వచ్చేసి మనం ఎంత పెద్ద మొత్తంలో ఎర్న్ చేసుకోగలము ఏంటి అనేది క్లియర్ గా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ సంస్థ పేరు చూస్తే గనక Jhatpat Service అన్నమాట. వీళ్ళవి అన్ని కూడా మనకి లోకల్ సర్వీసెస్ ఎలా ఉంటాయి ఏంటి, దాన్ని మనం ఎలా యాక్సలరేట్ చేయొచ్చు అనేది క్లియర్ గా వీడియోలోకి వెళ్ళి చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు ఎవరైనా ఇక్కడ జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్ లో స్పాన్సర్ కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేశాను. సో మీరు కాల్ చేసి మీ డీటెయిల్స్ తెలుసుకొని మీరు ఇక్కడ జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసి కంపెనీకి సంబంధించిన స్నాప్ షాట్ అంతా కూడా ఇక్కడ క్లియర్ గా ఇవ్వడం జరిగింది. ఈ సంస్థ వచ్చేసి మనకి సర్వీస్ అంతా కూడా హైపర్ లోకల్ లో ఒక మంచి డిజిటల్ ప్లాట్ఫామ్ అన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు వీళ్ళు అక్రాస్ the India. Available దాంట్లో వెబ్సైట్ అవైలబుల్ లో ఉంది, మొబైల్ సైట్ కూడా అవైలబుల్ లో ఉంది. ఆ తర్వాత కొంచెం డెడికేటెడ్ యాప్స్ కూడా ఉన్నాయి ఆండ్రాయిడ్ కి అండ్ ఐఓఎస్ కి కూడా. అండ్ ఫీచర్స్ అంతా కూడా వీళ్ళ రెఫరల్ బేస్డ్ ఎర్నింగ్స్ లో మనకి ఈ కామర్స్ ఇంటిగ్రేషన్స్ ద్వారా కూడా వీళ్ళ ఫీచర్స్ అన్ని కూడా మనకి ఒక మంచి ఎర్నింగ్ ప్లాట్ఫామ్ లాగా తీసుకొచ్చారు. వీళ్ళ వెబ్సైట్ అయితే W W W dot Jhatpat service dot com అనేది సంస్థకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్. సో ఫ్రెండ్స్, అందరూ కూడా ఒకసారి వెబ్సైట్ ని విజిట్ చేశారంటే కంపెనీ గురించి ఇంకా మీరు చాలా డీటెయిల్స్ క్లియర్ గా తెలుసుకోవచ్చు. ఆ తర్వాత సంస్థకు సంబంధించిన అబౌట్ అస్ పేజ్ అంతా కూడా ఇక్కడ చాలా క్లియర్ గా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ఇండియాలోనే ఒక మంచి పెద్ద ట్రస్టెడ్ ప్లాట్ఫామ్ అన్నమాట. ఇక్కడ క్విక్ గా రియలబుల్ గా హోమ్ అండ్ ఆఫీస్ సొల్యూషన్స్ అన్ని కూడా మనకి దొరుకుతాయి. ఇక్కడ దీంట్లో మనం ప్లంబర్స్ కావాలన్నా, ఎలక్ట్రిషియన్స్ కావాలన్నా, కార్పెంటర్స్, క్లీనర్స్, పెయింటర్స్, ఎలాంటి టెక్నిక్స్, ఎలా టెక్నీషియన్స్ కావాలి అన్నా కూడా వీళ్ళని డైరెక్ట్ గా మనం చూసుకొని దీంట్లో రెడీగా మనకు హెల్ప్ చేయడానికి వీళ్ళ స్కిల్ తో ఉన్న ప్రొఫెషనల్స్ అందరూ కూడా రెడీగానే ఉంటారు మనకి. సో ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే ట్రెడిషనల్ అన్లైక్ సర్వీస్ ప్రొవైడ్స్ కూడా చేస్తారు. ఎలా అంటే నో ఎంప్లాయ్ లేని వాళ్ళకి స్టాఫ్ కావాలి అన్న ఆ సర్వీసెస్ కూడా ఉన్నాయన్నమాట. ఇండిపెండెంట్ స్కిల్డ్ వర్కర్స్ అందరికీ కూడా వీళ్ళు ఈ ప్లాట్ఫామ్ లో ఒక మంచి యూజ్ చేసి వాళ్ళందరికీ కూడా ఒక మంచి కస్టమర్స్ లాగా వాళ్ళు తీసుకొని వస్తారనమాట వాళ్ళని. వీళ్ళ మెయిన్ రోల్ ఏంటంటే కనెక్షన్ వచ్చేసి ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలాగా ఉండాలి, సీమ్లెస్, ట్రాన్స్పరెంట్ గా ఉండాలి, కన్వీనియంట్ బోత్ కస్టమర్స్ కి కూడా ఓనర్స్ కి ఇద్దరికి కూడా ఒక మంచి ఓనర్ ఒక మంచి రిలేషన్షిప్ ఉండాలని చెప్పేసి అనుకుంటున్నారు వీళ్ళు. వీళ్ళ యూనిక్ మోడల్ ఏంటి అంటే కస్టమర్ రిసీవ్ అంతా కూడా డైరెక్ట్ కాంటాక్ట్ నెంబర్స్ ద్వారా జరగాలి వర్కర్స్ కి అని చెప్పేసి అనుకుంటున్నారు. Price not an issue, but అంతా కూడా జరిగేదంతా కూడా నియోటబుల్ ప్రైస్ తోటి క్లియర్ గా ఇన్ టైమ్ లో సెట్టింగ్ టైమింగ్స్ బట్టి షెడ్యూల్ ప్రకారం జరగాలి, డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అనమాట, వితౌట్ ఎలాంటి బ్యారర్స్ లేకుండా. ఈ సర్వీస్ ద్వారా ప్రతి ఒక్క ఇంటికి కూడా ఒక మంచి రైట్ సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ప్రతి ఒక్క హార్డ్ వర్కింగ్ కూడా ఒక మంచి రైట్ ఆపర్చునిటీ వాళ్ళు కూడా ఇచ్చిన వాళ్ళు అవుతారు. అండ్ కంపెనీకి సంబంధించిన మిషన్ చూసామనుకుంటే వీళ్ళు వచ్చేసి ప్రతి ఒక్క ఇండివిజువల్ కి కూడా అఫోర్డబుల్ రియలబుల్ యాక్సెస్ సొల్యూషన్స్ ద్వారా హౌస్ హోల్డ్ నీడ్స్ అన్ని కూడా ఎంపవర్ చేస్తూ స్కిల్డ్ వర్కర్స్ కి ఒక మంచి ఆపర్చునిటీ ఇస్తూ వాళ్ళ వర్క్ ని వీళ్ళు ఇచ్చేస్తున్నారు అనమాట. వీళ్ళు కమిట్ చేస్తారండి డైలీ వచ్చేసి మనకి ఇక్కడ లైఫ్ హ్యాసల్స్ ని రెడ్యూస్ చేసి కస్టమర్స్ కి సంబంధించిన స్కిల్స్ అన్ని కూడా ఉపయోగించుకొని క్లియర్ గా మనకి ఇన్ టైమ్ లో వర్క్ అనేది చేస్తున్నారు. అండ్ విషన్ విషన్ చూస్తే మనకి ఫ్యూచర్ లో మనకి ఎలాంటి స్కిల్స్ కావాలి అన్నా సరే ఈ ప్లాట్ఫామ్ ద్వారా మనం ఫైండ్ చేసుకోవచ్చు. ఎలాంటి హెల్ప్ కావాలి అన్నా సరే మనం చేయొచ్చు. అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళకు కూడా దీని ద్వారా మనం హెల్ప్ చేయొచ్చు. ఈ ప్లాట్ఫామ్ వచ్చేసి ప్రతి ఒక్కరికి కూడా ఈక్వల్ ఆపర్చునిటీస్ ఇస్తున్నారు అనమాట. ఆ తర్వాత గ్యాప్ వచ్చేసి మనకి బ్రిడ్జింగ్ గ్యాప్ చూసుకుంటే బిట్వీన్ కస్టమర్స్ కి వర్కర్స్ కి కూడా ఒక మంచి బిల్డెడ్ ట్రస్టెడ్ ఫెయిర్నెస్ ఆపర్చునిటీ ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అనమాట. అండ్ సర్వీస్ కేటగిరీస్ ఏమేమి చేస్తారంటే హోమ్ సర్వీస్ కి అయితే కనుక electrical, plumbing, painting, P O P and tiles, marbles అన్ని ఇస్తారు. ఆ వర్క్ సంబంధించి దేనికైనా సరే మనం వీళ్ళకి కాల్ చేస్తే కనుక వీళ్ళ వాళ్ళు వాళ్ళు మన మనుషులు పంపిస్తారు. దాన్ని బట్టి మనం సర్వీస్ ఈజీగా చేసుకోవచ్చు. Life style tailors, saloons, బొనిక్యూర్స్ అన్ని కూడా దొరుకుతాయి. రియల్ ఎస్టేట్ అయితే రెంటల్ కి హోమ్స్ కావాలి, సేల్స్ చేయాలి, ప్రాపర్టీ డీలర్స్ అందరూ కూడా ఉంటారు. అదే మొబిలిటీ కార్ డ్రైవర్స్ కావాలి, కార్ రెంటర్ కావాలి, లేదా షిఫ్ట్ అవ్వడానికి ప్యాకర్స్ అండ్ మూవర్స్ కావాలి అన్నా కూడా వీళ్ళు ఏర్పాటు చేయగలరు. అండ్ క్యూలినరీ అండ్ మెడికల్ కి సంబంధించిన కుక్స్, మెడికల్ కన్సల్టెంట్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటారు. Automotive, car, bike mechanisms mechanic machines కూడా వీళ్ళ దగ్గర ఉంటారు. కన్స్ట్రక్షన్స్ ఫీల్డ్ కట్టుకోవాలి, మనం ఇల్లు కట్టాలి అంటే కాంట్రాక్ట్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటారు అనమాట. So all in at one solution అనమాట మనకి ఇది. అండ్ మెంబర్షిప్ అవ్వాలి అనుకుంటే దీంట్లో మోడల్ మంత్లీ సబ్స్క్రిప్షన్ అనేది ఉంటుంది. హండ్రెడ్ రూపీస్ తో పాటు ప్లస్ జిఎస్టీ కూడా యాడ్ అవుతుంది. మనం వన్స్ ఇందులో సబ్స్క్రిప్షన్ సబ్స్క్రిప్షన్ తీసుకున్నాము అనుకుంటే గనక మనకి ఫుల్ ప్లాట్ఫామ్ అంతా యాక్సెస్ చేయొచ్చు అండ్ అన్లాక్ చేసుకోవచ్చు రెఫరల్ ఎర్నింగ్స్ ని కూడాను. అండ్ మంత్లీ మెంబర్షిప్ లో వచ్చేసి మనకు ఒక సర్వీస్ ఇస్తారు, టేక్ సర్వీస్ తీసుకోవచ్చు. రెఫరల్స్ వచ్చేసి అన్లిమిటెడ్ గా ఎర్నింగ్ ఆపర్చునిటీ వచ్చేసి మనకు వస్తాయి. ఇక్కడ ఓన్లీ మనం పే చేసేది హండ్రెడ్ రూపీస్ మాత్రమే, ప్లస్ జిఎస్టీ యాడ్ అవుతుంది ఇందులో మనకు, అంతేనండి. అండ్ ఇక్కడ రెఫరల్ లెవెల్ బోనస్ చూస్తే టోటల్ గా టెన్ లెవెల్స్ ఉన్నాయి. ఒక్కొక్క లెవెల్ కి టోటల్ గా twenty five rupees first level లోను, సెకండ్ నుంచి టెన్ లెవెల్ దాకా ప్రతి ఒక్క లెవెల్లో ఫైవ్ ఫైవ్ రూపీస్ చొప్పున మనకి బోనస్ అనేది వస్తూ ఉంటుంది. సో ఇక్కడ టెన్ లెవెల్స్ కి కూడా మనకి ఇన్కమ్ ఉంటుంది. అండ్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే దీనికి ఆ, ఒక్కొక్క లెవెల్ కి మనకి ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ లెవెల్లో ఫైవ్ నెంబర్ ఫైవ్ మెంబర్స్ జాయిన్ చేస్తున్నాం అనుకుంటే ఒక్కొక్కరికి ట్వంటీ ఫైవ్ రూపీస్ చొప్పున టోటల్ గా వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మనకు వచ్చి ఇక్కడ బోనస్ వస్తుంది అనమాట. అమౌంట్ అలాగే మనకి టోటల్ బోనస్ కింద మనకు వచ్చేస్తుంది. సెకండ్ లెవెల్ లో ట్వంటీ మెంబర్స్ వస్తున్నారు, ఒక్కొక్కరికి ఐదు ఐదు రూపాయలు చొప్పున టోటల్ గా నూట ఇరవై ఐదు రూపాయలు కలెక్ట్ అవుతుంది. అంటే మొత్తంగా మనకి ఇందులో వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు బోనస్ అనేది వస్తుంది. సో అలాగే ప్రతి ఒక్క లెవెల్ కి మనకి మెంబర్స్ పెరుగుతున్న కొద్దీ అమౌంట్ పెరుగుతుంది, బోనస్ పెరుగుతుంది, టోటల్ అమౌంట్ కూడా మనకి ఎంత అనేది క్లియర్ గా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ చూసామనుకుంటే గనక ఈ సంస్థ గురించి ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో స్పాన్సర్ కాంటాక్ట్ నెంబర్ ఉంది, లేకపోతే కంపెనీ వెబ్సైట్ ని విజిట్ చేస్తే గనక మీరు కంపెనీ గురించి ఇంకా చాలా చాలా డీటెయిల్స్ ఇంకా క్లియర్ గా తెలుసుకోవచ్చు. సో ఎవరు మిస్ చేయకండి ఆపర్చునిటీ. వీళ్ళు మనకి ఆల్ ఇన్ వన్ ప్లాట్ఫామ్ అని చెప్పేసి ఒక మంచి ప్లాట్ఫామ్ మనకి ఆ హెల్ప్ చేసుకుంటూ ఆ తర్వాత మన ఇంటికి కావాల్సిన సొల్యూషన్స్ కూడా ఒకటే చోట అన్ని దొరుకుతున్నాయి మనకి ఇక్కడ. సో ఎవరు లేట్ చేయకండి, ఎవరికైనా కావాలంటే వాళ్ళు యూస్ చేసుకోండి, లేకపోతే ఈ సంస్థలో జాయిన్ అయ్యి ఒక పెద్ద ఇన్కమ్ పొందండి. సో నేను మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటిదాకా సెలవు, ధన్యవాదాలు.